భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ అనుబంధ కేటీపీఎస్ ఏ కాలనీలో ఆదివారం రాత్రి Telangana State Power Employees Union fifteen thirty five ఇరవై ఆరో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక యూనియన్ కార్యాలయ ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి కేటీపీఎస్ కాంప్లెక్స్ బీటీపీఎస్ నుంచి కార్మిక సంఘ నాయకులు, కార్మికులు, ఆర్టిజన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా యూనియన్ జాతీయ అధ్యక్షులు ఎంఏ వజీర్ మాట్లాడుతూ కార్మికుల పోరాట పటిమతో ముందుకెళ్తే దేనైనా సాధించవచ్చన్నారు. రెండు వేల ఇరవై మూడు మేడే సందర్భంగా యూనియన్ జాతీయ ప్రధాన కార్యదర్శి దేవి రాధాకృష్ణకు శ్రమశక్తి అవార్డు లభించిన నేపథ్యంలో రాధాకృష్ణతో పాటు యూనియన్ జెన్కో అధ్యక్షులు పి రామును శాల్వాతో సత్కరించి తులసి గజమాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ అనుబంధ సంఘాల నాయకులు పి రాము, సతీష్ కుమార్, పుట్టా నాగేశ్వరరావు, పివి వెంకటేశ్వరరెడ్డి, శంకర్మణి, సాంబయ్య, వెలదండి ప్రసాద్, రామచందర్, మూర్తి, శ్రీనివాస్, దానం నరసింహారావు, కేశులాల్ నాయక్, పోలంపల్లి శ్రీనివాస్, అల్లాడి పుల్లారావు, సిద్దెల హుసేన్, పి వెంకటేశ్వర్లు, మురళీకృష్ణ, నరసింహారెడ్డి, ధనయ్య, రామ్మోహన్, నాగేశ్వరరావు, బిల్లా యుగంధర్ పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్షికోత్సవ కేక్ను ఎంఏ వజీర్ కట్ చేశారు.
దేని గురించి తెలియదు వాస్తవంగా. కానీ మొదటి తరం వాళ్ళు ఆరు పన్నెండు రెండు వేల పద తొంభై ఆరుకు సంబంధించినటువంటి సర్వీస్ కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రెడ్డి గారు చెప్పినట్టుగా ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేడు ఆ రోజు జాయిన్ అయిన వాళ్ళకి ఆరు పన్నెండు తొంభై ఆరు జాయిన్ అయిన వాళ్ళకి, అంటే ఉమ్మడి రాష్ట్రంలో, ఒక తెలంగాణ రాష్ట్రం కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఎంత కష్టించి పనిచేశామో అంత పోరాటం చేశాం. గేట్ కాడ ఆగాలి అని అని అంటే వెయ్యి మంది ఆగేవాళ్ళు, వెయ్యి మంది. ఆ రోజు ఓపిక పట్టి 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 పర్మనెంట్ చేయటం లేదు అని చెప్పి ఇక ప్రాణత్యాగానికి మేము తెగించాము. ఆ ప్రాణత్యాగం రోజు ఆ డేటు పద్దెనిమిది పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఏడు, పద్దెనిమిది పదకొండు తొంభై ఏడు ప్రాణత్యాగానికి వెయ్యి మంది తెగించేశాం. ఒక్క యూనియనే, వేరే యూనియన్ లేదు, వేరే సభ్యుడు రాలే. కానీ వెళ్ళాం, వెళ్ళి గేటు కాడ మొత్తం ఆపాం. గేటు కాడ నుంచి నినాదాలు చేసుకుంటూ డైరెక్ట్ వ్యాగన్ టిప్పర్కి వెళ్ళిపోయాం. ఆ వ్యాగన్ టిప్పర్లో పోయి మొత్తం పట్టాల మీద పడుకున్నాం. ఉదయము ఎనిమిదిన్నరకు మొదలైన సమ్మె, మెరుపు సమ్మె, ఏ నోటీసు లేదు, ఏమి లేదు, ఏమి లేదు. విపరీతమైనటువంటి పోలీసులు దిగారు, వ్యాన్లు దిగారు, ఎంత మంది వచ్చినా కూడా ఏమి చేయలేకపోయారు. కార్మిక శక్తి ముందు ఏమి చేయలేకపోయారు. మొత్తం కూడా ఉక్కు సమ్మె మొదలుపెట్టాం.
ఆకలితో మలమల మాడిపోతున్న వాళ్ళందరికీ ఐదు క్వింటాల ఉప్మా తయారు చేసి పెట్టాం. పెట్టిన తర్వాత ఇక ఒకరొకరు ఒకరొకరు అధికారులు, పోలీసులు, ఎస్పీలు, రకరకాల వాళ్ళు వచ్చారు. మొత్తం కూడా విద్యుత్ సౌధ మొత్తం కూడా తెల్లవార్లు మెరుగుతూ ఉంది. పార్థసారథి గారు, కుట్టి గారు, మెంబర్ జనరేషన్లు అందరూ, విద్యుత్ సంస్థ మొత్తం కూడా ఆ రోజు మరి తెల్లవార్లు పనిచేశారు. ఎవరి కోసం? కాంట్రాక్ట్ కార్మికులు ఎట్లా పర్మనెంట్ చేయాలి అనే దాని మీద ఫైల్ తయారు చేశారు. ముఖ్యమంత్రి గారికి వెళ్ళారు. ఖచ్చితంగా పద్దెనిమిది పదకొండు తొంభై ఏడున వెయ్యి మంది ప్రాణత్యాగం చేస్తే గవర్నమెంట్ వాళ్ళు, బోర్డు వాళ్ళు నాలుగు వేల మందికి పర్మనెంట్ ఆర్డర్స్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఆ రోజు పుట్టింది ఈ fifteen thirty five union. Contract కార్మికుల చెమటలో నుంచి పుట్టింది ఈ ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ యూనియన్. అందుకనే ప్రతి సంవత్సరము మనము పుట్టినరోజు జరుపుకుంటాము మర్చిపోకుండా. నేను ఒకప్పుడు చెప్పాను, నేను చచ్చిపోయేంత వరకు కాదు, నేను చచ్చిపోయిన తర్వాత కూడా ఇది పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి చెప్పాను. ఇదే రాము గారికి, రాధాకృష్ణ గారికి, మిగతా వెంకటేశ్వర రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి చెప్పాము. అందువల్ల మన Telangana state power employees union fifteen thirty five union అనేది ప్రతి సంవత్సరము మరి పదిహేడు మార్చి రోజున మాకు ఉద్యోగాలు వచ్చిన రోజున, ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ పుట్టిన రోజున మన త్యాగాల నుంచి ఈ రోజు పుట్టింది కాబట్టి మనం ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నాం అని చెప్పి ఈ పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మిత్రులారా.
నైన్టీన్ ఎయిటీ టూను యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మన అధ్యక్షులు వారు లెటర్ ఇవ్వడం జరిగింది సీఎండీ గారికి. దానికి స్పందించి సీఎండీ గారు ఏదైతే విజిలెన్స్ రిపోర్ట్ ఉందో దాన్ని ఎత్తివేస్తూ గతంలో ఉన్నటువంటి విధానంతో కారుణ్య నియామకాలు చేపడతామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
మన ఆర్టిస్ట్ సమస్యలు కొన్ని ఉన్నాయి. ఈ వచ్చే ఇరవై ఏడో సంవత్సరం వార్షికోత్సవం కల్లా మన అందరం సమిష్టి కృషితోటి ఆ సమస్యలు పరిష్కరించుకోగలుగుతామని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే రిటైర్డ్ అయ్యేటోళ్ళం రిటైర్డ్ అయితేనే ఉన్నాం. ఇరవై ఆరు సంవత్సరాల నుంచి వార్షికోత్సవం ఆగకుండా చేస్తున్నాం అంటే అది మామూలు విషయం కాదు.
నాయకులు మరి ఎంతో ఉన్నటువంటి ఎంతో చాకచక్యంతో ఎన్నో ఉద్యమాలు చేసుకుంటూ ముందుకు పోయినటువంటి పరిణామంలో మరి గతంలో మరి చూసుకుంటే ఏంటంటే ఇదే మోరి మీద మనకి ఆఫీస్ అయినప్పుడు ఇదే లైట్ కింద వజీర్ గారు కూర్చుంటే ఆయన చుట్టూ కొన్ని వేల మంది కూర్చున్నటువంటి సందర్భాలు ఉన్నాయి సోదరులారా. ఎందుకంటే ఆ మోరీల మీద కూర్చొని కూర్చోవద్దని కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకు వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. మీరు కాంట్రాక్ట్ లేబర్, మీరు పక్కకు ఉండాలి, పక్కకు ఉండాలి అని చెప్పి మన ఉద్యమం అక్కడ ఉన్నటువంటి ఆ మోరీ దగ్గర నుంచి స్టార్ట్ అయింది. ఆ ఉద్యమంతోనే ఈ రోజున మనం ఈ ఆఫీస్ పెట్టుకొని ఇంత పెద్దగా చేసుకున్నామని అంటే అది మనందరి మరి పట్టుదల, ఐక్యత. మరి ఈ రోజున మనం ఇంత పెద్ద ఎత్తున కూడా మరి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి జరుపుకుంటూ పోతున్నామని అంటే మరి మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. ఒక
ఇరవై ఆరవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి ఆర్టిసన్ సమస్యలు కావచ్చు, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ సమస్యలు కావచ్చు, అలానే అన్లిమిటెడ్ హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఏదైనా కూడా ఇవన్నీ కూడా ముఖ్యంగా టేకప్ చేసి ఉద్యమంగా పోరాట స్ఫూర్తితోని ముందుకు తీసుకొని వెళ్ళి అవి సాధించుకోవాలని, ఆ సాధించుకునే క్రమంలో మనం కూడా అందరం కూడా మన నాయకత్వానికి తోడుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక విచ్చేసినటువంటి నా తోటి కార్మిక సో
అలాగే ఆర్టిషన్ కార్మికులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందాక సోదరుడు నర్సిరెడ్డి చెప్పినట్టు ఇరవై ఏడు పన్నెండు ఇరవై ఏడు ఏడు రెండు వేల పదిహేడుని మర్చిపోకుండా భవిష్యత్తులో కూడా కంటిన్యూ చేయాలి. అదే ఆర్టిషన్ల పుట్టినరోజుగా తీసుకోవాలి. అలాగే మనం ఏదైతే ఆర్టిషన్లను సాధించామనుకుంటున్నామో సాధించడం జరిగింది, కానీ సాధించిన తర్వాత కార్మికులు రావడం ఆగిపోయింది. ఏంటంటే వాళ్ళకి నాలుగు వేల రూపాయలు జీతం తీసుకునేటప్పుడు యూనియన్ తరఫున కొట్లాడి కాంట్రాక్టర్లతో గొడవలు పడి ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డ యూనియన్ నాయకులు ఇప్పుడు గుర్తు రావట్లేదు. ఎందుకంటే
అధ్యక్షత వహిస్తున్నటువంటి సెంట్రల్ కమిటీ కార్యదర్శి రాధాకృష్ణ గారికి.
థర్టీ ఫైవ్ యూనియన్ పదిహేను వందల ముప్పై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా వార్షికోత్సవాలు చేసుకుంటూనే ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఇప్పుడు మన H forty three Manuguru contract కార్మికుల తరపున ప్రసాద్ గారిని ఒక్క నిమిషం శుభాకాంక్షలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఇరవై ఆరవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నేను ముఖ్యంగా మీ అందరికీ ఒకటి చెప్పదలుచుకున్నాను, మన కార్మికులందరికీ, అది ఏ యూనియన్ అయినా కానీ మన యూనియనే కానీ ఏ సంఘమైనా కూడా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ సంఘం వాళ్ళైనా మన సంఘం వాళ్ళైనా మన కార్యక్రమం అనుకొని అందరూ కార్యక్రమాన్ని చేయూతనిస్తేనే ఆ కార్మిక నాయకుడికి బలం వస్తుంది, మన కార్య కార్యక్రమాలు సక్సెస్ అవుతాయి, మన పోరాటాలు సక్సెస్ అవుతాయి, మన యొక్క హక్కులను సాధించుకోగలుగుతాం. ఇవాళ మనం ఆ రోజు కాంట్రాక్ట్ లేబర్గా చేస్తున్నప్పుడు యాభై రూపాయలు మన జీతం. ఆ యాభై రూపాయల జీతాని కోసం మనం అందరం రైలు పట్టాల మీద ఇరవై నాలుగు గంటలు పండుకున్నామే. ఇవాళ లక్ష రూపాయలు జీతం తీసుకుంటే ఇంట్లో పంటాను.
వల్లే నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాము అంటున్నారు. కానీ మన కార్మికులు ఫస్ట్ గ్రేడ్ ఫోర్మెన్లు అయ్యి ఇవాళ ఐదు వందల రూపాయలు యాభై రూపాయలు జీతం తీసుకొని మూడు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు జీతం తీసుకునే వాళ్ళు ఇవాళ ఆదివారం రోజు సెలవు ఇంటి దగ్గర ఉండి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవాళ మీ పాప పుట్టినరోజు చేసుకుంటే నీ మనవడు మనవరాలు పుట్టినరోజు చేసుకుంటే నీకు ఒక రెండు వేల రూపాయలు ఖర్చు అయింది. ఇవాళ వజీర్ అన్నయ్య గారు రిటైర్డ్ అయ్యారు, ఆయన లక్ష రూపాయల శాలరీ వచ్చింది, పరిస్థితి ఆయన బతకలేక కాకు. ఇవాళ మన కుటుంబం ఇంకా ఎన్ని సంవత్సరాలైనా నేను సంపాదించిన ఈ కుటుంబానికి వాళ్ళని గుర్తుపెట్టుకొని మనకి ఈ పుట్టినరోజు చేసుకుంటే ఆ ఇవాళ పన్నెండు వందల మంది ప్రతి వ్యక్తి కూడా ఆయన పుట్టినరోజు ఈరోజు. ఏ వ్యక్తి పుట్టినరోజు కాదు, ఇవాళ పన్నెండు వందల మంది కుటుంబంలో ఉద్యోగం సంపాదించిన ప్రతి వ్యక్తి పుట్టినరోజు. ఈ పుట్టినరోజును వాళ్ళు వచ్చి ఒక పది నిమిషాలు ఇక్కడ ఉండి ఈ గౌరవంగా ట్రాన్స్ఫర్ కావచ్చు ప్రతి ఒక్కళ్ళకి ఇవాళ అన్ని డిపార్ట్మెంట్లో అందరినీ అది పాలసీ మ్యాటర్లో ట్రాన్స్ఫర్ అయిన మాట వాస్తవం. అయినప్పుడు దానికోసం కూడా ఎంతో వజీరన్న గారు కృషి చేసిన మాట వాస్తవం. పాలసీ మ్యాటర్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు ఉన్నా ఇవాళ ఎక్కడున్నా కానీ మన యొక్క పుట్టినరోజుని మనం కాపాడుకొని మన యూనియన్ని ఈ ఇరవై ఆరుని కాదుగా ముప్పై ఆరు నలభై ఆరు దాకా కూడా మన యూనియన్ని మనం కాపాడుకుంటూ మన కార్మికులు కా ఇలాంటి నిలదీసే యూనియన్ ఉన్నన్ని రోజులే ఇంకా కార్మికులు ఉన్నాయి. మీరు ఇందాక మన ప్రసాద్ అన్న చెప్పినట్టు రంగులు మార్చే యూనియన్లు కాదు ఇవాళ.
నింపిన ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ ఆవిర్భావ దినోత్సవం అంటే మనందరికీ ఒక పండుగ లాంటిది. కాబట్టి మిత్రులందరికీ ఇరవై ఆరవ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఇందాక బీటీపీ సమస్యల గురించి మా జనరల్ సెక్రటరీ కొన్ని చెప్పారు. ఆ సమస్యల జోలికి పోకుండా నేను జనరల్గా మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ సభ్యులుగా మనందరం ఎంతో గర్వపడ గర్వపడాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఇంతమంది మిత్రులు చాలామంది చెప్పారు, రాష్ట్ర చరిత్రలో విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులందరినీ సుమారు ఐదు వేల మందిని ఒక చారిత్రాత్మకమైన పోరాటం ద్వారా పర్మనెంట్ కార్మికులు చేసిన ఘనత మన నాయకుడికి దక్కుతుంది, మన యూనియన్కి దక్కుతుంది. అంత అంత చారిత్రాత్మకమైన పోరాటం చేసిన యూనియన్లో ఉండటం మనందరం గర్వకారణంగానే ఫీల్ ఫీల్ అవ్వాలి. ఆదర్శ నేత, రెండుసార్లు శ్రమశక్తి అవార్డు గ్రహీత, ఇందిరాగాంధీ నేషనల్ అవార్డు గ్రహీత, అన్నిటికంటే ముఖ్యంగా మనందరి మనసుల్లో అన్నగా చెరగని ముద్ర వేసుకున్న వజీర్ అన్న గారికి, అలానే జెన్కో ప్రెసిడెంట్ రామన్న గారికి, diploma engineer association president Satish అన్న సతీష్ అన్న గారికి, అలానే హెచ్ ఫార్టీ త్రీ నాయకులు వెంకటేశ్వర రెడ్డి గారికి, సెంట్రల్ నాయకులు పుట్ట నాగేశ్వర గారికి, అలానే కార్యక్రమానికి విచ్చేసిన మన ఎన్పిడిసిఎల్ అధ్యక్ష కార్యదర్శులు ముడిగే శ్రీనివాస్ గారికి, మూర్తి గారికి, కార్యక్రమానికి విచ్చేసిన స్టేట్ సెంట్రల్ కమిటీ సభ్యులకి, రీజియన్ నాయకత్వానికి, కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరిమణులకు, ముఖ్యంగా మన ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ కార్మిక కుటుంబ సభ్యులకి అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. Telangana state power employees union fifteen thirty five వార్షికోత్సవ సభకు అధ్యక్షత వహిస్తున్న మన సెంట్రల్ కమిటీ ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ గారికి, ముఖ్య
Thank you. అదేవిధంగా.
థర్టీ ఫైవ్ ఇరవై ఆరవ వసంత పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క బర్త్డే కార్యక్రమానికి ఇచ్చేసిన మన సెంట్రల్ అధ్యక్షులు ఎంఏ వజీర్ గారు, సెంట్రల్ జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారు, కోశాధికారి పుట్టనాగేశ్వరరావు గారు, అలానే జెన్కో ప్రెసిడెంట్ రాము గారు, అలానే డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ గంజి సతీష్ ఏడి గారు, అలానే మన కార్మిక పక్షాన నిలబడే హెచ్ ఫార్టీ త్రీ నాయకుడు వెంకటేశ్వర రెడ్డి గారు, అలానే ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నాతోటి కార్మికులకి, అలాగే స్టేట్ కమిటీ నాయకులు, రీజనల్ నాయకులు, బ్రాంచ్ నాయకులు, మహిళా సోదరులు, కాంట్రాక్ట్ కార్మికులు, మన ఆర్టిసన్ నాయకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలానే మన స్టోరు స్టోరు మన సొసైటీ డైరెక్టరు కేశవలాల్ గారికి, అలాగే మన దానమన్న గారికి, అందరికీ పేరు పేరున ప్రత్యేక ఈ కార్యక్రమం వచ్చి విజయవంతం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ.
సార్, మాది మణుగూరులో ఒకటి సమస్య సార్. మాది మూడు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు దాటింది సార్. ఇంత మట్టుకు డీబీసీ పెట్టలేదు సార్. మీరు దయచూసి మాకు డీబీసీ పెట్టేయగలరని మనం ఈ అవకాశం ఇచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
పోయి గెలిచి వద్దాము లేరా. అప్పుడు మన జెన్కోల ఎలక్షన్ జరుగుతున్నాయి, అప్పుడు మన జెన్కోల ఎలక్షన్ జరుగుతున్నాయి. పోయి వద్దాము రారా, పోరు గెలిచి వద్దాము లేరా. నేనెవరో రాజకీయ నేత కోసం మాట్లాడట్లే, పాట పాడట్లే. మీ చేతులు ఎందుకు ఖాళీగా నాకు అర్థమైతే కావట్లే. ఏంది నా పాటకు తగ్గట్టు మీరు చప్పట్లు కొట్టాలి. కొడుకా నరసింహరారో బిడ్డో ఎంకన్నా లేరా, ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ పోరు సాగుతుంది, పోయి వద్దాము రారా, పోరు గెలిచి వద్దాము లేరా. కాంట్రాక్ట్ ఉద్యమం మొదలు పెట్టినప్పుడు ఓజీరన్నతోని నడిచినోళ్ళు, ల్యాండ్ జూలల్లో బతికిన ఉన్నోళ్ళు, ఆ ఉద్యోగాలు ఆడ పొందినప్పుడు ఆ రోజు వాడిన పట్టు అని పది మంది కూడా లేరు, పట్టు అని పది మంది కూడా లేరు, కొత్త యూనియన్ అని ఇర్రవీగుతుండ్రు. పది సంవత్సరాలు వాయే, ఇప్పటికీ కనుమరుగు లేదాయే. కానీ ఇరవై ఆరో సంవత్సరం మనం చేసుకుంటా ఉన్నాం. ఇది ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ యొక్క ఘనత చరిత్ర. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సిన ప్రతి ఒక్కరు కూడా వేదిక ముందున్నోళ్ళు మీ అందరికీ చెప్తా ఉన్నా, వజీరన్న నాయకత్వం ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి లాంగ్ లివ్ వజీరన్న, long live fifteen thirty five. మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you. జై ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్, జై వజీరన్న.
Thank.
వస్తున్నా.
ఈ యూనియన్లో ఉండి ఆ యూనియన్లకు దూకిన వాళ్ళని చూస్తున్నా, అక్కడ నుండి ఇంకొకడికి పోయిన వాళ్ళని చూస్తున్నా. కానీ సుశిక్తులైన కార్యకర్తల్ని, యూనియన్ సభ్యుల్ని ఆ రోజు ఇదే మార్చి పదిహేడవ తారీఖున రిజిస్ట్రేషన్ తీసుకొచ్చి ఈ రోజు వరకు కూడా పట్టు వదలకుండా, పట్టు సడలకుండా ఉన్నటువంటి ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ యొక్క కుటుంబ సభ్యులని ఇరవై ఆరో సంవత్సరం కూడా ఇక్కడ చూడటం చాలా గొప్ప ఆనందదాయకంగా ఉంది. గతంలో ఎన్నో సమస్యలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా సరే మొక్కవోని ధైర్యంతో రాష్ట్ర నాయకత్వం మనకి ఏ చిన్న సమస్య వచ్చినా సరే ముందుండి మన ప్రాబ్లం సాల్వ్ చేశారు. మరి నా నా యొక్క విషయం ఒకటి ఉదాహరణగా చెప్పదలుచుకున్నా మీ అందరికీ. బీటీపీఎస్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక సమస్యల్ని ఏవైతే ఉన్నాయో అవి నువ్వు చూడాలని చెప్పి వజీరన్న గారు నా మీద చెప్పినప్పుడు నేను కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల మీద లేబర్ కమిషనర్ కోర్టులు కానీ అన్ని కానీ తిరిగినప్పుడు, అన్ని కార్యక్రమాలు చేసినప్పుడు బీటీపీఎస్లో ఏడు సంవత్సరాల నుండి జరుగుతున్న కన్స్ట్రక్షన్లో ఏ ఒక్క రోజు కూడా ఒక లేబర్ కమిషనర్ వచ్చిన చరిత్ర లేదు. కానీ ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ యూనియన్గా మనం పోయినప్పుడు లేబర్ కమిషనర్ వచ్చి కాంట్రాక్ట్ కార్మికులకి ఏ సమస్యలు ఉన్నాయని చెప్పి లేబర్ కమిషనర్ డైరెక్ట్గా వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం అక్కడ జరిగింది. దాని పర్యవసానంగా నన్ను సస్పెండ్ చేసిండ్రు. సస్పెండ్ చేస్తే వజీరన్నకు ఫోన్ చేసి చెప్పిన, రాధాకృష్ణ అన్నకు ఫోన్ చేసి చెప్పిన, అన్నా ఇట్లా చేసిర్రన్నా, ఇట్లా చేసిర్రన్నా, ఎన్నో కార్యక్రమాలు ఉద్యమాలు చేసినాడు నీకేమైందన్నారు. సీఎండి గారి దగ్గరికి పోయినా, వజీరన్న గారితోనే పోయినా, రాధాకృష్ణ అన్నతోటే పోయినా, ధనయ్య గారితోటే పోయినా, అక్కడ సీఎండి గారు ఒకటే మాట అన్నారు, మీ వజీర్ ఎంతో కష్టపడితే ఇంత పెద్ద నాయకుడు అయిండు, నువ్వు పది సంవత్సరాలకే నాయకుడు కావాలనుకుంటున్నావు అన్నాడు. మరి మా నాయకుడే ఇంత కష్టపడి నాయకుడు అయితే ఆయన ఎమ్మటున్న వాళ్ళు మేము నాయకులం కాదా? రీజియన్లో పనిచేసే ప్రతి ఆర్టిజను, సర్కిల్లో పనిచేసే ప్రతి ఆర్టిజను, ప్రతి కార్మికుడు, ప్రతి ఒక్కరు కూడా వజీరన్నతో పాటు నాయకుడుగా ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ తయారు చేసింది, చేస్తూ ఉన్నారు. ప్రతి సమస్యకి వజీరన్న రావాల్సిన అవసరం లేదు. మరి అటువంటి సందర్భంలో నన్ను మనకు కావాల్సిన గొప్ప సోదరులే తొమ్మిది లెటర్లు రాశారు, ఆకాశరావున ఉత్తరాలు. తొమ్మిది లెటర్లు వాళ్ళు రాస్తే మూడు నెలల్లో మళ్ళీ ఉద్యోగానికి ఎక్కించిన ఘనత మా నాయకుడు వజీరన్నకే దక్కింది. నన్ను.
గారికి మరియు అలాగే నాలుగు కంపెనీల మరియు రీజనల్స్ డివిజన్ కార్యవర్గ సభ్యులందరికీ, నాతోటి కార్మిక మిత్రులకు మరియు మహిళా కార్మికురాళ్లకు అందరికీ ఈరోజు ఈ ఇరవై ఆరవ వార్షికోత్సవ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రాబ్లమ్స్ తోటి మన గౌరవ అధ్యక్షులు వజీర్ గారు సిఎండి గారికి జాయింట్ మీటింగ్ ఇవ్వమని అడిగినారు. దాంట్లో దాదాపు ఇరవై ఇరవై ఏడు ప్రాబ్లమ్స్ ఆర్టిజన్ సమస్యల మీదే మనం డిమాండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. మిత్రులారా, సాధ్యమైనంత త్వరలో మేనేజ్మెంట్ వారు మనకు చర్చలకు పిలుస్తారు. పిలిచినప్పుడు మీ యొక్క సమస్యలన్నింటినీ అక్కడ మాట్లాడదామని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ.
సెక్రటరీ గారు అది ఎవరికి తెలియదు, సెల్లో చూసి మెలకుండా ఉంటున్నారు. మనం పేపర్ పెట్టు అంటే లేఖల ప్రకారం అయ్యేదాకా మన ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ వజీర్ గారు దాన్ని అయ్యేదాకా వదిలిపెట్టరు.
టిఎస్ పవర్ ఎంఏ వజీర్ గారి నాయకత్వం.
సోదరులారా, మీ అందరికీ తెలుసు ఈ యూనియన్.
తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర కమిటీ వారికి కూడా కృతజ్ఞతలు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితను ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్న నేపథ్యంలో తెలంగాణ మాజీ IT మంత్రి కవిత సోదరుడు కల్వకుంట్ల తారక రామారావు ఆదివారం ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. కవితను ఈడీ అధికారులు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తున్న నేపథ్యంలో KTR పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. KTR తో పాటు రాష్ట్ర మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, కవిత భర్త అనిల్ కుమార్, జీవన్ రెడ్డి, న్యాయవాది మోహిత్ రావు ఉన్నారు. ఎమ్మెల్సీ కవిత అరెస్టును నిరసిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఉద్యమించాయి. కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో నిర్వహించిన ఆందోళన కార్యక్రమంలో మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు, జిల్లా నాయకులు కోనేరు సత్యనారాయణ, చిన్నీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వనమా వెంకటేశ్వరరావు, చిన్నీలు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలనే దురుద్దేశంతో రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డితో కుమ్మక్కై మోదీ కవితను అరెస్ట్ చేయించారని ఆరోపించారు. పోలీసులు నచ్చజెప్పిన నాయకులు వినకపోవడంతో వనమా వెంకటేశ్వరరావుతో పాటు పలు నాయకులను అదుపులో తీసుకొని పోలీసులు కొద్ది గంటల తర్వాత వదిలివేశారు. ఈ కార్యక్రమంలో పలు నాయకులు పాల్గొన్నారు.
చేస్తూ ఉంది. మరి ఇవాళ దేశం మొత్తం వాళ్ళ తెలంగాణ వైపు చూస్తూ ఉంది. ఇవాళ నోటిఫికేషన్ పెట్టుకొని కావాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టాలని చెప్పి రాజకీయాల కుట్రలో భాగంగానే ఇవాళ పాత కేసులు ఎప్పుడో ఇవాళ బయటకు తీసి విచారణ పేరుతో ఇంటికి వచ్చి ముందే కుట్రపూరితంగా టికెట్లు కూడా ఢిల్లీకి బుక్ చేసి ఇవాళ కవిత మరి సాయంత్రం అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం యావత్ తెలంగాణ ప్రజలే కాకుండా భారతదేశంలో మహిళలందరూ కూడా మహిళా బిల్లు కోసం దేశవ్యాప్తంగా తిరిగి మహిళా బిల్లును సాధించినటువంటి వ్యక్తి గౌరవనీయులు కవితమ్మ గారు. మరి అటువంటి వ్యక్తిని ఇవాళ మహిళల్ని అరెస్ట్ చేయొచ్చో లేదో ఆ కేసు ఇంకా సుప్రీంకోర్టులో ఉంది. నల్లి చిదంబరం గారు, అదేవిధంగా బెంగాల్ మమతా బెనర్జీ గారు బంధువు ఒక ఆడమ వాళ్ళ మీద కూడా కేసులు ఉంటే అసలు మహిళల్ని ఈడీ పిలవచ్చో లేదో అనేది రేపు పంతొమ్మిదో తారీఖు విచారణ ఉంది. ఈ నాలుగు రోజులకే భాగ్యానికి ఇవాళ నోటిఫికేషన్ ముందు ఇవాళ బీఆర్ఎస్ దెబ్బతీయాలా, కేసీఆర్ గారిని దెబ్బతీయాలా, ప్రాంతీయ పార్టీని దెబ్బతీయాలని చెప్పి ఇవాళ బీజేపీ పార్టీ కుట్రపూర్తి చర్య తీసుకుంది. దీన్ని యావత్తు ప్రజలందరూ ఖండించాలా, ఇమీడియట్ గా ఆమెకు బెయిల్ ఇచ్చి ఆమెను బేషరతుగా వదిలేయాలా. ఆమెను వదిలిపెట్టే వరకు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఆమెకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని Telangana state power employees union ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. ఆ యూనియన్ రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, జాతీయ అధ్యక్షులు ఎంఏ వజీర్. ఈ సందర్భంగా వజీర్ రాధాకృష్ణను గజమాలతో సత్కరించారు.